ధ్యానం ఉన్న జీవితంలో వేదన ఉన్నా అది కూడా నా కర్మ ఫలమే అనుకుంటూ హాయిగా సాధన చేస్తారు. అందుకే అజ్ఞానం పోవాలి అంటే పోదు, చీకటి పో అంటే పోదు, వెలుతురు ఉంటే చీకటి పోదు. సూర్య భగవానుడికి ఇప్పటి వరకు ఒక కోరిక తీరలేదట. మన ఉపనిషత్తులు చాలా చమత్కారంగా ఇస్తాయి. ఆయనకట చీకటిని చూద్దామని కోరికట, ఇప్పుడు కూడా తీరట్లేదు ఆయన కోరిక. చక్కగా రాస్తాడు, చీకటిని చూడని సూర్యుడు ఎప్పుడూ ఉంటాడు. చీకటి ఏమవుతుంది, సూర్యుడు వచ్చేటప్పటికి వెళ్ళిపోద్ది. చూద్దామనుకుంటాడు కానీ ఆయనకు కనబడతాడు చీకటి. ఎందుకు కనబడదంటే, అలాగే మన అజ్ఞానం పోవాలి అంటే జ్ఞానం పెరిగిపోవాలి సూర్యకిరణం లాగా, అప్పుడు అజ్ఞానమే ఉండదు. అందుకని మనం కూడా జ్ఞానవంతులు అయినప్పుడు జ్ఞాన సూర్యులు అవుతాం. ఇంకా మచ్చుకు కూడా మనలో అజ్ఞానం అనేది కనబడదు, కనబడకూడదు కూడా. మానవ జన్మ వచ్చింది, Sadhguru వును పొందాం. ఆ మోక్ష స్థితికి ఎదగాలి అనుకున్నప్పుడు అజ్ఞానమే ముందు మన దగ్గర నుంచి పోవాలి.